leap app నందు స్కూల్ లాగిన్ మరియు పాస్వర్డ్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత నాలుగవ టైల్ అయినటువంటి గవర్నెన్స్ను క్లిక్ చేయాలి. అందులో రెండవ ఆప్షన్ అయినటువంటి సమగ్ర శిక్ష, అందులో రెండవ టైల్ అయినటువంటి పీటీఎంను క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇందులో రెండు రకాలైనటువంటి టైల్స్ ఉంటాయి. మొదట పీటీఎం ఇన్వైటీస్ని క్లిక్ చేయాలి. ఇందులో మెగా పీటీఎం చెక్ బాక్స్ను క్లియర్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డేటాను జోడించండి అనబడేటటువంటి ప్లస్ సింబల్తో కూడినటువంటి పాపప్ మెసేజ్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మనం కొత్తగా ఎవరినైతే ఇన్వైట్ చేయవలసి ఉంటుందో వాళ్ళ డేటా ఇందులో యాడ్ చేయవలసి ఉంటుంది. వారు ఎవరు అంటే క్లిక్ చేస్తే దాతలు కానీ, పూర్వ విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇతరులు, వీళ్ళల్లో ఎవరినైనా ఒకరిని క్లిక్ చేసి వారి యొక్క నేము, వారి యొక్క హోదా, అడ్రస్, తప్పనిసరిగా ఫోన్ నెంబర్ని ఇచ్చి సేవ్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా పూర్వ విద్యార్థులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతరులు మన పాఠశాలకు సంబంధించి మన ఆవాస ప్రాంతంలో ఉండే వాళ్ళని క్లిక్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాత క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి అన్న డేటాని క్లిక్ చేస్తే ఇందులో రెండు రకాలైనటువంటి పీడిఎఫ్లు డౌన్లోడ్ అవుతాయి. నెంబర్ 1 డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్, తర్వాత వచ్చి ఇన్విటేషన్. డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ కానీ క్లిక్ చేస్తే ఇది డౌన్లోడ్ అయిన వెంటనే 35 పేజీలు కలిగినటువంటి డేటా మొత్తం ఇందులో ఉంటుంది. దాన్ని పూర్తిగా ప్రధాన ఉపాధ్యాయులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చదవలసినటువంటి విషయం ఇదే. స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ SOP అంటాం. దీని తర్వాత ఇన్విటేషన్ అండ్ MTM copy, అది మీ పాఠశాల యొక్క డైస్ కోడ్తో డౌన్లోడ్ అవుతుంది. అది డౌన్లోడ్ అయితే అందులో మొదట SMC ద్వారా ఇన్విటేషన్ ఏ రోజు మీరు డౌన్లోడ్ చేస్తారో ఆ రోజు డేట్తో ఒక PDF download అవుతుంది. దాని కింద మినిట్స్, ఏ టైంలో ఏం చేయాలన్నటువంటి డేటా PDF రూపంలో ఉంటుంది. తర్వాత రెండవ టైల్ అయినటువంటి కండక్ట్ PTM ముఖ్యమైనటువంటి విభాగం. ఇందులో mega PTM already popup message మనం క్లిక్ చేసి ఉన్నాం చెక్ బాక్స్ని. తర్వాత నిర్వహించామా లేదా అని చెక్ బాక్స్ని క్లియర్ చేయమంటుంది. నిర్వహించాము, దానికి సంబంధించినటువంటి తేదీని అదే తీసుకోవడం జరిగింది. ఒకటో తరగతిలో ఈ మెగా పీటీఎంకి సంబంధించి తల్లులు ఎంతమంది హాజరయ్యారో, తండ్రులు ఎంతమంది హాజరయ్యారో ఇక్కడ వారి యొక్క సంఖ్యను ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా రెండవ తరగతి తల్లులు, తండ్రులు, మూడవ తరగతి, నాలుగవ తరగతి, ఐదవ తరగతికి సంబంధించినటువంటి డేటాని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎస్ఎంసి సభ్యుల హాజరు దాన్ని కానీ క్లిక్ చేశామంటే గతంలో మనము మెగా PTM 1 and 2కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాము. అందులో వీరి యొక్క డేటా పూర్తిగా నింపి ఉన్నాం కనుక ఇందులో ఎవరైతే హాజరై ఉన్నారో కోరంను బట్టి మనము వారి యొక్క డేటాని ఇక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఇంతకుముందు మనం రిజిస్ట్రేషన్ దాతలు కానివ్వండి, పూర్వ విద్యార్థులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతరులు కానివ్వండి రిజిస్ట్రేషన్ చేసి ఉన్న వారి యొక్క రిప్లికేషన్ ఇక్కడ కనబడుతుంది. వాళ్ళని క్లిక్ చేసి డేటాని కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది. తర్వాత ముఖ్యమైనటువంటి విషయం, 3 రకాలైనటువంటి ఫోటోలను ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది మీటింగ్ జరుగుతున్నటువంటి సమయంలో మనము తీసుకున్నటువంటి ఫోటో యాక్సెస్ చేసేటటువంటి సదుపాయం ఉంది కాబట్టి, అంటే గ్యాలరీకి వెళ్ళి ఫోటోను అప్లోడ్ చేసే సదుపాయం ఉంది కాబట్టి అందరూ ఇక్కడ సంబంధించినటువంటి ఈ 3 రకాలైనటువంటి సందర్భాల్లో ఫోటోలను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాలు చేస్తున్నటువంటి ఫోటో, మెగా PTM సాధారణ సమావేశంలో పాల్గొన్న వారందరూ కనిపించేలా ఫోటో, విడివిడిగా తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పరస్పర చర్చల ఫోటో, అంటే అనగా HPC cards మనం చూపిస్తున్నటువంటి ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ డేటా ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేసి సక్సెస్ఫుల్ చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి డాష్ బోర్డు MEO లాగిన్లో కానీ, లేదు CSC లాగిన్లో కానీ, పాఠశాల ఇండివిజువల్ లాగిన్లో కానీ కనబడుతుంది. అక్కడ 3 చెక్ బాక్సులు క్లియర్ అయ్యి ఉంటే మీరు సక్సెస్ఫుల్గా అప్లోడ్ చేసినట్లు లెక్క. Thank you.